ఏందన్నా
నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
అవునా?
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే ఆ, వాళ్ళే అంటే మనం ఏంటంటే వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా స్కాన్ థియేటర్ అంటే ఇయ్యలేదు.
ఉం, ఉం.
ఆ, గలాట జరిగింది నా వాడితో వేయను అంటే వేయలేదు నా.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా ఆ, గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా
ఉం. ప- పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
పర్మిషన్ ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు మనకి
బాగానే మధ్యంగా వాడు జూనియర్ కానీ ఆపిపిస్తున్నట్టు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
ఏ ఏ, నాకే ఆ, నాకు అవసరం కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకుడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
ముద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు చేయించకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
ఆ, సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనేమన్నా చేయించక నాకు సంబంధం లేదు.
ఆ, సరే వ- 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 బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమా పోయేవాడిని నాన్న.
ఆడదు.
ఇప్పుడు అందరికీ నమస్కారం. ఇందులో ఎలాంటి పక్షపాతం లేకుండా మనకు అనిపించింది మాత్రమే మాట్లాడతాం. ఎందుకంటే ఎటేపు కాదు, మనం తారక్ అంటే ఇష్టం ఉంది, టీడీపీతో కూటమి ఉన్నది, రెండు బ్యాలెన్స్ చేసుకుంటూనే మాట్లాడాలి తప్పితే మనకు నచ్చినట్టు మాట్లాడడానికి లేదు. కాకపోతే ఇక్కడ విన్న ఆడియోని బట్టి వస్తున్న జనాల రెస్పాన్స్ని బట్టే మనం రియాక్ట్ అవుతాం. ఇందులో ఈయన తిట్టడం అది తారక్ని అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ ప్లేస్లో ఎవరున్నా, ఏ టీడీపీ అయినా లేకపోతే ఏ దగ్గు DaggubatiPrasad అయినా ఇంకెవరైనా కానీ ఆ మాటలు క్షమించరాని తప్పు. ఈ విషయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ దగ్గుబాటి ప్రసాద్ని ఏ రేంజ్లో ఏకిపారదెంగినా కూడా తప్పేం లేదు. ఎట్ ఏ టైం ఈ ఆడియోని ఒకటి రెండు సార్లు విన్న తర్వాత నాకు ఏమనిపిస్తుందంటే, లోకేష్తో పెట్టుకుంటాడా బుడ్డ ఫకీర్ అని ఏదో అన్నాడు కదా, ఫకీర్ అని. అసలు లోకేష్ గురించి తారక్ ఎక్కడ మాట్లాడిండు? ఈ వీడియో ఈ ఆడియోలో కానీ లేకపోతే ప్రెస్ మీట్లో కానీ లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ మాట్లాడాల. ఒకవేళ సినిమాలో ఏమన్నా డైలాగులు ఉన్నాయా? ఏమన్నా సినిమాలో వార్ టూ సినిమాలో జూనియర్ ఏంటి అంటే నేను సినిమా చూడలే, నేను కూలీ సినిమా చూసినా రివ్యూ ఇద్దాం అనుకున్నా, నాకు ఆ రోజు వర్షం పడ్డది, నాకు అసలు మూడు బాగాలేక తలకాయ బాగాలేక నేను రివ్యూ చేయలేకపోయినా. వార్ టూ చూద్దాం అనుకున్నా చూడలేకపోయినా. ఇక ఆ రోజు నుంచి అటే పోయింది సినిమా. పద్నాలుగో తారీఖు కదా సినిమా వచ్చింది ఆ రోజు నుంచి. అయితే సినిమాలు ఏమైనా టీడీపీని కానీ లోకేష్ని కానీ ఉద్దేశించిన డైలాగ్స్ ఏమన్నా ఉన్నాయా? మరి ప్రసాద్ ఇక్కడ అడిగిండు కదా, చూసిన వాళ్ళ కింద కామెంట్ రాయండి, ఏమన్నా డైలాగులు ఉన్నాయా? మరి మా తాత అని చెప్పి, మా తాత పార్టీ ఇట్లా అట్లా అని చెప్పి ఏమన్నా లోకేష్ని టార్గెట్ చేసినట్టు డైలాగ్స్ ఉన్నాయా?
ఒకవేళ ఉంటే ఇతను షో ఎన్ని గంటలకు పడుతుంది, ఎన్ని థియేటర్లలో పడుతుంది, పర్మిషన్ ఉన్నదా, పర్మిషన్ ఇచ్చిల్లా అని చెప్పి క్వశ్చన్ ఎందుకు అడుగుతాడు? ఈ ఆడియోలో ఏ థియేటర్ అంటే ఏదో కాంప్లెక్స్ అన్నాడు, ఏదో సంగమం త్రివేణి ఏదో అన్నాడు, ఈ ఒక మూడు నాలుగు థియేటర్ల పేర్లు చెప్పి ఫ్యాన్స్ అందరూ స్టేట్ వైడ్గా రిలీజ్ అవుతుంది, అన్ని థియేటర్లలో పడుతుంది, నేను ఆపిత్తా అన్నా కూడా అట్లా ఎట్లా ఆపుతావు అన్నా ఒక దగ్గర రెండు దగ్గర, ఇది స్టేట్ అంతా చేసేది, నేను రిలీజ్ చేసేది కాదు కదా అంటే ఆపరా అంటే నేను ఆపేది ఏముందన్నది ఫ్యాన్స్ అందరూ యాక్సెప్ట్ చేసిళ్ళు. ఆ రాము అనేటైన ఎవరో కూడా పర్మిషన్ ఇచ్చిళ్ళు, వాళ్ళ దగ్గర కూడా అన్నీ తీసుకున్నాం మేము, అన్ని చోట్ల రిలీజ్ అవుతుంది కదా అన్నాడు. అంటే సినిమా అప్పటికి ఇంకా రిలీజ్ కాలేదా? మరి రిలీజ్ కాకపోతే ఆ లోకేష్ని ఏదో అన్నాడని చెప్పి ఎట్లా మాట్లాడిండు? నిజానికి ప్రీ రిలీజ్ ఈవెంట్లా నేనైతే ఎన్టీఆర్ స్పీచ్ మొత్తం చూసిన, అందులో అసలు లోకేష్ని టార్గెట్ చేసినట్టు ఎక్కడ అనిపించలే. కానీ చివర్లో మాత్రం మా తాత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా పైన మన పైన ఉన్నంత వరకు మనల్ని ఎవడు ఆపేది లేదు అన్నట్టుగా కాల్ రెగరేసి మాట్లాడిండు. అదైతే క్లియర్. అందులో లోకేష్ని కానీ టీడీపీ పార్టీని కానీ ఎక్కడ అన్నట్టయితే లేదు. మరి దు ఎవరు DaggubatiPrasad పర్టికులర్గా పనిగట్టుకొని ఎందుకు మరి ఈ ఆడియో టేప్లో ఇన్నిన్ని బూతులు, నిజంగా అమ్మని తిట్టిండు, తర్వాత బుక్క పకీర్ అని చెప్పి అన్నాడు, లేకపోతే వాడు ఏదో ఇంకా ఆ పక్కన ఫోన్ మాట్లాడిన కూడా గాడిద గీడిద అని చెప్పి ఏయో మాట్లాడిండు. అసలు అంత అగ్రెసివ్గా అయినా మాట్లాడడానికి కారణం ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు. లోకేష్ని ఎన్టీఆర్ ఏమన్నాడనేది తెలిస్తే ఇతను మాట్లాడింది బూతులు తప్పే, కానీ అసలు ఇందులో ఎట్లుందంటే ఇది వాడు తప్పు చేసింది కనబడుతుంది మనకైతే క్లియర్గా. ఏ ఏ మాట కామాట బూతులు తిట్టడం అనేది వంద శాతం తప్పు. ఇతన్ని హండ్రెడ్ పర్సెంట్ పార్టీ నుంచి ప్రస్తుతానికి సస్పెండ్ చేయడమే కరెక్ట్. అంత పబ్లిక్గా అంత ఓపెన్గా అందులో బూతులు అయితే కనపడుతున్నాయి. కానీ బూతులతో పాటు ఇంకో రెండు మూడు మాటలు కనపడ్డాయి. ఆ రెండు మూడు మాటలు ఎందుకు వచ్చినాయి అనేది కూడా తెలవాలి. అది తెలిస్తే ప్రాపర్గా ఇప్పుడు టీడీపీ పార్టీ అయినా లేకపోతే కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారైనా, ఎందుకంటే ఆబ్వియస్లీ డిప్యూటీ సీఎం ఏ సినిమా హీరోని టార్గెట్ చేసినా ఎవడు ఊకోడు, సినిమా ఇండస్ట్రీకి ఏమైనా కష్టం వచ్చినా ఎవరు ఊకోరు. కాబట్టి పవన్ కళ్యాణ్ అయినా కూడా యాక్షన్ తీసుకోవాలంటే అసలు అక్కడ ఎందుకు ఈ మాట వచ్చిందనేది కూడా తెలవాలి ప్రాపర్గా. తెలిస్తేనే కదా వీళ్ళు కరెక్ట్గా యాక్షన్ తీసుకోవడానికి వీలు ఉంటుంది. కూటమిలో ఉన్నందుకు మరి సాటి హీరోని మరి ఇలాంటి మాటలు అన్నప్పుడు ఖచ్చితంగా నాకైతే ఇది నచ్చలేదు, మరి ఆ ఎమ్మెల్యేని కాసేపు పక్కన పెట్టడం కరెక్ట్, మనం ఒక నెల రెండు నెలల పాటు ఒక ఆరు నెలల పాటు సస్పెండ్ చేసి పడేద్దాం అని చెప్పి పవన్ కళ్యాణ్ అడగాలన్నా కూడా ఇందులో ప్రాపర్గా లేదు అసలు మ్యాటర్ అంతా. ఒక మూడు నిమిషాలు ఆడియో కాల్ ఉన్నది, కానీ ఆ మూడు నిమిషాలల్లా నేను ఒక మూడు నాలుగు సార్లు విన్నాను ఇప్పటికీ, కానీ అందులో నాకు అర్థం కాని క్వశ్చన్స్ ఉన్నాయి. లోకేష్ని తారకు ఎక్కడ టార్గెట్ చేసిండు అనేది తెలవాలి ఫస్ట్. అది తెలిస్తేనే మనం దీని మీద యాక్షన్ తీసుకోవచ్చు ఈజీగా. కానీ చిన్న చిన్న ఎర్రర్ లాగా కనపడుతుంది నాకు ఇది. అంతా బాగానే ఉంది, కంపల్సరీ యాక్షన్ తీసుకోవచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ బూతులు తిట్టడం కరెక్టే, ట్రెండ్ కరెక్టే, దీన్ని వైసీపీ వాళ్ళు పాలిటిక్స్ చేయడం కరెక్టే, వైసీపీ వాళ్ళు ఇదే సందని చెప్పి రోజా దగ్గర నుంచి ఇంకెవరెవరో సోషల్ మీడియాలో మద్దతు ఇచ్చే వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ని వాళ్ళ భుజాలపైన ఎత్తుకొని ఆయనని ఈ స్థాయికి తీసుకొచ్చిన రేంజ్లో మాట్లాడే విధానం కూడా అద్భుతంగా ఉన్నది. కానీ వాళ్ళే వాళ్ళ నోటితో ఎన్టీఆర్ లోకేష్ని ఏమనలేదు, ఎక్కడన్నాడు అనేది కూడా వాళ్ళు చెప్తే బాగుంటుంది. లేదా ఈ నోటిదోలు ఎమ్మెల్యే కూడా మరి క్లారిటీ ఇస్తేనే బెటర్. మరి ఏ రకంగా చూసినా తప్పు ఇటైపు అయితే క్లియర్గా కనపడుతుంది. అన్ని బూతులు తిట్టడం, దాన్ని కూటమిలో ఉన్నాడని చెప్పి పద్దిదాన్ని అమ్మలక్కల్ని తిట్టిన దాన్ని కూడా కో కోఆపరేట్ చేయాలా, దాన్ని సపోర్ట్ చేయాలంటే ఎవడి వల్ల కాదు, ఎవడు చేయడు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కడికి తల్లి చెల్లి అందరూ ఉంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ డైరెక్ట్గా వచ్చి అయితే లోకేష్ నాకు చూడైతే ఎక్కడ అనలేదబ్బా, క్లియర్గా చెప్తానా. ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చూసిన నేను, అందులో కూడా లోకేష్ అనే పేరు రాలేదు అక్కడ. టీడీపీని ఉద్దేశించి కూడా తారక్ అసలు ఏమనలేదు, వాళ్ళ తాత ఆశీస్సులు ఆయన పైన ఉండాలని చెప్పి కోరుకోవడంలో తప్పు అయితే లేదు. దానికి ఈయన టార్గెట్ చేసి మాట్లాడింది ఏదైతే ఉందో అది వంద శాతం తప్పు. ఒకవేళ మనకు కనపడకుండా మనకు తెలవకుండా లోపల ఏవైనా JrNTR లోకేష్ని అనున్నాడా అంటే మరి ఎమ్మెల్యే క్లారిటీ ఇవ్వాలి కదా, ఈ ఎమ్మెల్యే పైన కూడా బాధ్యత ఉంది కదా ఇప్పుడు. సో ఇక్కడ ఏ రకంగా చూసినా తప్పు మాత్రం DaggubatiPrasad అయితే క్లియర్గా కనపడతాం. ఈ విషయంలో వెనకేసుకురమ్మంటే మాత్రం ఎవడి వల్ల కాదు, ఎవడు కూడా చెయ్యడు. కుటుంబ విషయాలు కదా మనకెందుకు, చివరాఖరికి తిరిగి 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 మళ్ళీ వాళ్ళే ఒకటైపోతారు, మనకు అనవసరం కదా అనుకుంటే అనుకోవడం కొద్ది వరకు కరెక్టే. కానీ మీడియా ఛానల్స్ ఏవి అసలు ఊకుంటలేవు. దాన్ని సర్దు మణిగేలాగా తీసుకొచ్చి కూడా ఇప్పుడు అసలు ఫ్లెక్సీలు తగలబెడతాళ్ళు, తర్వాత దాన్ని మీడియాకు వచ్చి ఇల్లును ముట్టడిస్తామని చెప్పి, ఇది ప్రతిపక్షంలో ఉన్నోడికి ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ప్రతిపక్ష హోదా ఉందనుకొని భ్రమపడే వైసీపీకి ఇది ఒక బిస్కెట్ ముక్క కాదా? బిస్కెట్ ముక్కే కాదు ఇది. మరి దీనిపైన క్లియర్ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రసాద్ పైన ఉన్నది. ఆయన ఇవ్వకపోతే మాత్రం నిజంగా తప్పు చేసిన వాళ్ళే అవుతారు. ఎందుకంటే నాకు కూడా JrNTR అంటే చాలా ఇష్టం, ఆయన యాక్టింగ్ ఇష్టం, ఆయన స్పీచ్లు ఇంకా ఇష్టం, ఆయన తెలుగు మాటలన్నీ ఇష్టం, ఆయన ఇంగ్లీష్ ఎన్ని భాషలు మాట్లాడతాడు తెలుసా అసలు. నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో తారక్కు వచ్చినన్ని భాషలు ఆయన జపనీస్లో కూడా మాట్లాడతాడు అనుకుంటా.
అంత టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్ పర్సన్. ఆయన యాక్ట్ ఎమోషనల్గా అరవింద సమేతలో చూస్తే అసలు జైలవకుశ కూడా అన్నీ బాగా చెప్తాడు. అందుకే నా బయోలో కూడా ఉంటుంది, నాకు ఎన్టీఆర్ అంటే ఇష్టమన్న బయోలో కూడా ఉంటుంది. సో అటువంటి యాక్టరు లోకేష్ని ఏమన్నాడు, ఏమన్నందుకు ఈ బూతులు తిట్టిండన్న క్లారిటీ ఇచ్చిన తర్వాత, ఇచ్చిన దాకా ఇచ్చేలాగా చేసిన తర్వాత కొద్ది కాలం పార్టీకి దూరంగా ఉంచడం మంచిది. దీనివల్ల ఇంకెవ్వడు కూడా భవిష్యత్తులో ఈడని కాదు, ఈ ఎమ్మెల్యే అని కాదు, ఆ ఎమ్మెల్యే అని కాదు, ఇంకోడని కాదు, ఇంకోడని ఎవరైనా సరే ఒక హీరోని ఒక సినిమాని టార్గెట్ చేయడం తప్పు. గతంలో ఇట్లనే జరిగింది, దానికి పరిస్థితి ఎట్లుందో అందరూ చూసిండు. భీమ్లా నాయక్ సినిమా విషయంలో, వకీల్ సాబ్ సినిమా విషయంలో, తర్వాత ఇంకో ఏది బ్రో సినిమా విషయంలో ఎంత దారుణాలు చేసిర్రో చాలా క్లియర్గా చూసిళ్ళు జనాలంతా. ఆడికి మామూలు బుద్ధి వచ్చేలాగా చెప్పలేదు, చెప్పుతో కొట్టినట్టు చెప్పిళ్ళు. అట్లనే ఈ సినిమాను కూడా ఆపేస్తాం, రీలు తగలబెట్టేస్తాం, అది ఇది అని చెప్పి ఈ ఎమ్మెల్యే మాట్లాడిన తీరు అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది క్లారిటీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత, ఇచ్చేలాగా చేసిన తర్వాత అతని పార్టీ నుంచి ప్రస్తుతానికి తాత్కాలికంగా సస్పెండ్ చేయాలా. అట్లా చేసినప్పుడే ఇంకే హీరో పైన కానీ ఇంకే సినిమా పైన కానీ ఎవడు టార్గెట్ చేయకుండా ఉంటాడు. వాళ్ళ డ్యూటీ ఏందో వాళ్ళు చేసుకుంటారు. ఎమ్మెల్యే డ్యూటీ ఏంది, నియోజకవర్గంలో ఉన్న ఇబ్బందులు ఏంది, సమస్యలు ఏంది, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఆ మండలాల అభివృద్ధి పరిస్థితి ఏంది, ఏ మండలం వెనకబడి ఉన్నది, ఏ మండలం అభివృద్ధిలో ముందున్నది, ఏ గ్రామంలో ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి తెలుసుకొని వాటిని సాల్వ్ చేసే పనిలో, అసెంబ్లీలో కొట్లాడే పనిలో ఉండాలి తప్పితే నా ఏరియా, నా ఇలాఖా, నేను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేని, నన్ను కాదని సినిమా ఎట్లా నడుస్తుంది, నన్ను కాదని ఎట్లా ముందుకు పోతుంది అనేవి కరెక్ట్ అంటావా? హలో హలో ఫో వీడియో చేస్తాను, మళ్ళీ చేస్తా. సో ఎక్కడికి వచ్చింది, ఆ ఎమ్మెల్యే పని ఏందో ఆ పని చేసుకోవాలి తప్పితే మిగతా పనుల్లో ఏలు పెడితే ఎట్లా ఉంటుంది అనేది అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత కంపల్సరీ టీడీపీ పైనే ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ చొరవ తీసుకోవాలి అనొచ్చు, కానీ అట్లా తీసుకున్నా కూడా తప్పే అవుతుంది. అంటే మేము చేయలేమా, ఆయన వేరే పార్టీ నుంచి వచ్చి చెయ్యాలా? ఎందుకంటే ఒకనొక టైంలో వంగలపూడి అనిత గారిని హోమ్ మినిస్టర్ బాధ్యతలు కరెక్ట్ చేయండి మేడం, మీరు ఇట్లా చేయకపోతే మాత్రం నేను తీసుకోవాల్సి వస్తుంది అన్న దాన్ని కూడా కాంట్రవర్సీ చేసి అవతలోళ్ళు ఎవరు, ఇదే వైసీపీ, ఇదే మీడియా, ఇదే డిప్యూటీ సీఎం ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఏం చేస్తాడు అని చెప్పి అరిసిన వాళ్ళే ఆ రోజు దళిత మినిస్టరు హోమ్ మినిస్టర్ అంటే గౌరవం లేదా డిప్యూటీ సీఎం గారికి అని చెప్పి రాతలు రాసిళ్ళు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ వచ్చి ఏదైనా యాక్షన్ తీసుకుంటే కూడా అంటే డిప్యూటీ సీఎం వచ్చి తీసుకోవాలి యాక్షన్, మరి వీళ్ళకి చేత కాదా, వీళ్ళకి అది కాదా అని చెప్పి మళ్ళీ చిచ్చులు పెడతారు. కాబట్టి కుక్క పెత్తనం గాడిద చేయకుండా ఎవడి పని అది చేసుకోవాలి. ఎమ్మెల్యే చేయాల్సిన పని ఎమ్మెల్యే చేయాలి. ఆ ఎమ్మెల్యేని హద్దుల్లో పెట్టుకునే ప్రయత్నం ఎవరు చేయాలో వాళ్ళే చేయాలి, ఆ పార్టీ అధ్యక్షులే చేయాలి. ఇందులో డిప్యూటీ సీఎంని లాగడానికి ఎవ్వడికి అధికారం లేదు. ఓకేనా? క్లియర్? Thank you. జై హింద్.